కార్పొరేట్ పాఠశాలకు దీటుగా కాజిపల్లి గ్రామంలో నిర్మించిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నిలుస్తుందని, గ్రామంలోని ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో చదివే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎంపీ రఘునందన్ రావు అన్నారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కాజిపల్లి గ్రామంలో కెమ్టెక్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ సౌజన్యంతో 1,09,00,000 రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల భవనాన్ని ఎమ్మెల్యే, ఎంపీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ అత్యాధునిక వసతులతో పాఠశాల నిర్మించడం పట్ల పరిశ్రమ యాజమాన్యాన్ని అభినందించారు. పరిశ్రమల యాజమాన్యాలు తమ పరిశ్రమల గ్రామాల పరిధిలో సామాజిక సేవ కార్యక్రమాలు విస్తృతం చేయాలని కోరారు. గ్రామంలోని ప్రతి విద్యార్థి నూతనంగా నిర్మించిన పాఠశాలలో విద్యను అభ్యసించేలా తల్లిదండ్రులు, గ్రామ ప్రముఖులు బాధ్యతతో కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ ప్రభాకర్, మాజీ సర్పంచ్లు సత్యనారాయణ, నరసింహ, మాజీ ఎంపీటీసీ భార్గవ్, పరిశ్రమ ఎండీ గుల్లపల్లి గోపికృష్ణ, సంస్థ హెచ్ఆర్ శ్రీనివాస్, బీజేపీ నాయకులు నరసింహారావు, ప్రతాపరెడ్డి, జగన్ రెడ్డి, గణేష్, గ్రామ పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర నేను ఒక 2 BHK బిల్డింగ్కి వెళ్ళాను. అక్కడ ఆ బిల్డింగ్లో వాళ్ళు ఆటోమేటిక్ లిఫ్ట్లు పెట్టారు. అప్పుడు ఆ కాంట్రాక్టర్ని అడిగాను, ఏంది బాస్ ఇట్లా హంగామా కట్టావు గవర్నమెంట్ 2 BHK అంటే, మన ఇంట్లో కట్టింది వాళ్ళు కూడా కట్టాలి అన్నాడు. సో అందుకని అదే స్ఫూర్తితో నేను ఈ స్కూల్లో కూడా టైల్స్ కూడా మా ఇంట్లో వేసిన టైల్స్ వేసాను, మా ఇంట్లో వేసే క్రాంప్టన్ ఫ్యానే పెట్టాను, మా ఇంట్లో పెట్టాను హ్యావెల్స్ లైటే పెట్టాను. ఎక్కడ నేను కాంప్రమైజ్ కాలేదు. కానీ నాది ఒకటే రిక్వెస్ట్, 2 months back మా స్టాఫ్ ఒకళ్ళు ఎవరో బొల్లారం స్కూల్కి వెళ్ళారంట. అక్కడ కూడా సిఎస్ఆర్ నిధులతో ఎవరో స్కూల్ కట్టారంట. కానీ అది దారుణమైన పరిస్థితిలో ఉందంట. కానీ ఈ స్కూల్ ఆ స్టేజ్కి తీసుకురాకండి, నాది ఒకటే రిక్వెస్ట్. నాకు ఇంత నేను కష్టపడి కట్టినందుకు ఈ స్కూల్నే మీ గుడి అనుకోండి, మసీద్ అనుకోండి, వాటెవర్ మీ ఇల్లు అనుకోండి, నమ్మని మీ ఇల్లు అనుకోండి, అట్లాగా మెయింటైన్ చేస్తే I will be most happy. Sarpanch గారు చెప్పినట్టు నెక్స్ట్ నేను కట్టినప్పుడు ఆయనతో చెప్పింది ఏంటంటే, నెక్స్ట్ ఫ్లోర్ కూడా కడతానికి మీకు పర్మిషన్ వస్తే దానికి సరిపడాని కట్టేశాను నేను. కింద కూడా పై ఫ్లోర్ కూడా కడతానికి ప్లాన్ చేశాను నేను కట్టినప్పుడే డ్రాయింగ్లు కూడా. సో 10th class వరకు మీకు పర్మిషన్ వస్తే తప్పకుండా కడతాను, నేనే కడతాను. Okay right.
క్షమించాలి. అలాగే స్టేజ్ని అలంకరించిన పెద్దలకు కూడా, అలాగే ప్రిన్సిపల్లకు కూడా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మన గ్రామంలో 1960 నుంచి మన ఈ గ్రామంలో స్కూలు నడుస్తూ ఉంది. ఈ గ్రామంలో అన్న మా గ్రామంలో ఉన్న ఈ ఎంపీపీఎస్ స్కూల్లో చదివినటువంటి అందరూ మేధావులైన అన్న. ఇక్కడ నుంచే మా ఒక జిల్లా వైస్ చైర్మన్ రామకృష్ణ గారు కూడా ఒక పెద్ద న్యాయవాది అయ్యిండు. అలాగే ఇంజనీర్లు అయ్యారు. ఇక్కడ విద్యా చైర్మన్, మాజీ జిల్లా చైర్మన్ అయ్యిండు. అలాగే ఒక మంచి లాయరు, ఇంజనీర్లు మంచి ఉద్యోగస్తులు అందరూ అయ్యారన్న. దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇప్పుడున్న విద్యార్థులకు ఆ విద్య సరిపోదు, ఆ స్కూల్ సరిపోదు అని కెమ్టెక్ సార్ గారిని ఒక్క మాట అడగంగానే 1 కోటి 90 లక్షలు పెట్టి ఇంత పెద్ద భవనము, కార్పొరేట్ స్కూల్ భవనం నిర్మించినందుకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా అన్న సార్కి. అలాగే ఈ స్కూల్ని ఒక కార్పొరేట్ స్కూల్, అందరికీ మా దగ్గర ఏదైతే వెనకబడి తరగతిలో ఉన్నారో అందరూ కూడా పిల్లలను మంచి విద్య చదివించలేని స్థితిలో ఉన్నారన్న. కాబట్టి ఇక్కడ ప్రైవేట్ స్కూల్కి ధీటుగా మనకు ఆన్లైన్ క్లాసులతో సహా, కంప్యూటర్ క్లాసులతో సహా అన్ని అన్ననే సార్ గారే మనకి ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే.
రేకుల షెడ్లో చదువుకున్నాం. రెండో తరగతి దాకా మేము చదువుకున్నప్పుడు మా ఊర్లో స్కూల్. అక్కడికి వెళ్ళి మీ కాజిపల్లి స్కూల్ ఇంత గొప్పగా నిర్మించిండ్రు. నిజంగా ఈ గ్రామ ప్రజలు ఎవరినైనా గుర్తుంచుకోవాలంటే గోపాలకృష్ణ గారిని ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోవాలి. బంగ్లా కట్టినాం, మంచి కట్టినాం, 2 కోట్లు ఖర్చు పెట్టినాం, గ్రానైట్ వేసినాం, కలర్ఫుల్ వేసినాం. ఇలా దావత్ కూడా చేస్తున్నట్టున్నాడు సర్పంచ్ సాబ్, భోజనాల వాసన కూడా వస్తుంది. ఇవాళతో మన డ్యూటీ అయిపోతుంది. ఇక రేపటి నుంచి మళ్ళీ ఎవరు ఈ స్కూల్ దిక్కు చూడరు. సో ఇందాక సర్పంచ్ గారు చాలా మాట్లాడినారు, మమత కూడా బాగా మాట్లాడింది మాజీ సర్పంచ్. మీ ఊరిని చూస్తే నాకు చాలా మంది రాజకీయ నాయకులు కనబడతా ఉన్నారు. చాలా కాలం క్రితం ఎప్పుడో రామకృష్ణ సార్ అని ఒక అడ్వకేట్ ఉండే, మా రామకృష్ణ గారు జిల్లా పరిషత్కి ప్రత్యక్షంగా ఎన్నికలు జరిగినప్పుడు జడ్పీ చైర్మన్ గా డైరెక్ట్ ఎన్నికైనటువంటి రామకృష్ణ గారి సొంత గ్రామం కూడా ఇదే గ్రామం. అంటే ఇటు మాట్లాడగలిగేటోళ్ళు, అటు లీడర్లు అయ్యేటోళ్ళు, ఇటు వకాలత్ చేసేటోళ్ళు, చాలా మందికి పుట్టినీళ్ళు ఈ కాజిపల్లి. ఈ రోజు నేను మీకు అందరికీ ఒకటే ఒక అప్పీల్ చేస్తా ఉన్నాను. నా ముందు చాలా చిట్టాలు పెట్టినారు, ఇంకా చిట్టాలు పెట్టడానికి రెడీగా ఉన్నారు. నేను అన్ని పనులు చేయాలంటే ముందు మీరు ఒక పని చేయాలి. వచ్చే జూన్ 12వ తారీఖు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మా ఊరు నుంచి 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా చదివేటువంటి ఏ ఒక్క పిల్లోడు కూడా ప్రైవేట్ స్కూల్ బస్ ఎక్కడు, ఆటో ఎక్కడని మీరు అందరు ప్రమాణం చేసి జూన్ 12వ తారీఖు రోజు, జూన్ 12వ తారీఖు రోజు ఈ ఊరికెళ్ళి ఒక్క పిల్లోడు కూడా 1వ తరగతి నర్సరీ, ఇంకా PP1 PP2 ఇట్లా పంపిస్తుంటారు కదా, అట్లా పంపించే పిల్లలందరూ కాజిపల్లి బస్ స్టాండ్ దాటకుండా బయటకు పోతారని మీరు ప్రమాణం చేసి అమల్లోకి తీసుకొస్తే జూన్ 14వ తారీఖు నాడు మీ స్కూల్కి వచ్చి మీరు ఇచ్చిన అన్ని దరఖాస్తుల్ని శాశ్వతంగా పరిష్కరించిపోతారు. కానీ నేను బాగుండాలి, నా బంగ్లా మంచిగా ఉండాలి, మా పిల్లగాడు మాత్రం పట్టణంలో ఇంగ్లీష్ మీడియంలో చదవాలని కోరుకొని ఈ స్కూల్కి నాకు సంబంధం లేదు, గోపాలకృష్ణ సార్.